Hello, welcome to Half Ticket Vlogs. So ఈరోజు నేను స్క్రీన్ ముందుకి వచ్చి మాట్లాడడానికి ఒక రీజన్ ఉందన్నమాట. చాలా తక్కువ వీడియోలోనే మొత్తం చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్ ఈ ఛానల్ ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతున్న ఛానల్. ఇది పెద్దగా ఏమంటారు గ్రో అయిపోయే ఛానల్ కూడా కాదు, అవుతున్న ఛానల్ అనమాట. ఇప్పుడిప్పుడే వస్తున్నారు. సో నా గురించి నేను ఒక విషయం చెప్పాలని వచ్చానమాట. యాక్చువల్లీ ఈ విషయము అందరికీ ఒకేసారి చెప్పేలాగా నేను ఇలా ఈ వీడియోని ప్లాన్ చేశాను. ఎటువంటి ప్లాన్ చేసుకొని షెడ్యూల్ చేసుకొని కంటెంట్ క్రియేటర్ లాగా కాదు. సో ఏంటంటే ఇంకా సోది చెప్పకుండా డైరెక్ట్గా చెప్పేస్తాను. సో నాకు ఈ ఛానల్ స్టార్ట్ చేసి నాకు 1 year అయ్యింది, 1 year plus అవుతుంది. అయిన తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ రీసెంట్గా 6 months back complete చేసుకున్నాను. అంతే. ఇలా కంప్లీట్ అయిందో లేదో ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళే కదా మన ఫస్ట్ సబ్స్క్రైబర్స్ అవుతారు. సో వెంటనే వాళ్ళు ఫోన్ చేసేసి ఇంకా అంటే లైక్ ఒక 3 monthsకో అలా 1050 మెంబర్స్ అలా అవ్వంగానే అందరూ ఇంకా ఫోన్లు చేసి, అబ్బా 1000 మెంబర్స్ వచ్చేసారు, నీకు ఇంకా రెవెన్యూ స్టార్ట్ అయిపోతుంది, అబ్బా ఇంకేమి హ్యాపీగా అయితే నువ్వు మళ్ళా మనకి కొన్ని సజెషన్స్ కూడా ఇస్తుంటారు. నిజంగా మంచి సజెషన్సే, నేను ఒప్పుకుంటాను. ప్రమోషన్స్ తీసుకోవచ్చు కదా, నువ్వు చేస్తున్నవన్నీ అసలు ఆ కంటెంట్ ఏం బాగాలేదు తెలుసా, నువ్వు చక్కగా ప్రమోషన్స్ చేయు అమెజాన్లో లేకపోతే ఇంకేంటో ఇంకా ప్రమోషన్స్ చేస్తూ ఉండు, చీరలు కట్టుకొని చేయు, నగలు పెట్టుకొని చేయు అని చెప్తున్నారు. నిజంగా వాళ్ళు చెప్తుంటే ఓకే ఓకే అని చెప్పి నెమ్మదిగా వింటున్నాను. బట్ అందరూ అదే మాట. కొంతమంది అయితే నిజంగా చెప్పకూడదు కానీ ఏంటి అక్క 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 నీ సిల్వర్ ప్లే బటన్ చూపించవా అని కొంతమంది అయితే ఇంకా చెప్పక్కర్లేదు, నువ్వు బిజీ అయిపోయావు, మమ్మల్ని పట్టించుకోవడం మానేసావు, ఏంటి 1000 సబ్స్క్రైబర్స్కే నేను బిజీ అయిపోయాను, ఏంటి ఇంకా కంటెంట్ అంతా రాసేస్తున్నా. అసలు నిజంగా నవ్వొస్తుంటుంది ఒక్కొక్కసారి, చాలా ఫన్నీగా కూడా అనిపిస్తుంది నాకు. అందుకనే మీతో షేర్ చేసుకున్నాను, అందరికీ ఒక క్లారిటీ వస్తుందని నేనైతే ఈ వీడియో చెప్తున్నాను. ఒకటండి, 1000 సబ్స్క్రైబర్స్ రావడం అన్నది ఎవరైనా సరే ఒక అంటే చిన్న చిన్న ఛానల్స్, నాలాంటి ఛానల్ వాళ్ళకి చాలా కష్టమండి. నాకు ఒక 1 year 1.5 year పట్టింది, ఇంకొంతమందికి ఇంకా టైం పడుతుంది. అయితే ఎవరైతే నాకు మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చెప్పారో వాళ్ళు ఇంకో మాట కూడా చెప్పారు, కొంతమందికి 2 monthsలోనే అయిపోతుంది, కొంతమందికి 1 monthలోనే అయిపోతుంది. అంటే based on the content, content బట్టే మన ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది ఫాస్ట్గా. అండ్ ఇంకొక విషయం, నేను ఓన్లీ యూట్యూబ్ ఒక్కటే కాదు, నాకు ఒక చిన్న బేబీ ఉంది, బేబీ పనులన్నీ చేసుకోవాలి, ఇంట్లో పనులు చేయాలి, అండ్ జాబ్ కూడా రీసెంట్గా జాయిన్ అయ్యాను. ఆ జాబ్లో కూడా నేను చాలా ఫ్రెషర్ని. ఇన్ని ఉంటున్నప్పుడు నాకు ఎలా డబ్బులు వచ్చేస్తాయి నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. వాళ్ళు చెప్తుంటే నీకు డబ్బులు వచ్చేస్తున్నాయి, ప్రమోషన్స్ చేసేస్తున్నావు, నగలు పెట్టేస్తున్నావు అంటున్నారు. నిజంగా అవన్నీ నేను కొనుక్కున్నామండి బాబు అని చెప్పలేకపోతున్నాను, నమ్మట్లేదు అసలు. ఒకరైతే నిజంగా ఫోన్ చేసి నీకు సిల్వర్ ప్లే బటన్ వచ్చింది కదా చూపించు చూపించు అని ఒక్కటే పంతం పట్టి కూర్చున్నారు. ఎక్కడి నుంచి తెచ్చి చూపించాలి నిజంగా? అసలు సిల్వర్ ప్లే బటన్ అంటే ఎన్న వేల లక్షల మంది రావాలి చెప్పండి. నాకు అంత సీన్ ఉందా? లేదు. ఏదో నాకు నచ్చి వీడియోస్ అవి పోస్ట్ చేసుకుంటున్నాను. కానీ అండ్ ఇంకొకటి, ఈ 1000 సబ్స్క్రైబర్స్ రావడం అన్నది కొన్ని సంవత్సరాలు పడుతుంది కొంతమందికి. నాకైతే 1.5 ఇయర్ పట్టింది, పైనే పట్టింది. ఇంకొకటి 1000 సబ్స్క్రైబర్స్ ప్లస్ ఎడిషన్ ప్లస్ ఉంటుంది కదా, ప్లస్ సింబల్, వాచ్ అవర్స్ 4000 watch hours complete అవ్వాలి. ప్లస్ ఇంకొకటి కూడా ఉన్నదండి, ఒక $10 1000 ఎన్నో డాలర్స్ అయితేనే దానికి మనకి రెవెన్యూ అన్నది జనరేట్ అవుతుంది. అది కూడా కోట్లల్లో కాదండి, ఒక 500 600, అది కూడా మూడు నెలలకో 2 నెలలకో 500 300 అలా తక్కువ తక్కువ వస్తుంది. కానీ నిజంగా 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారేమో కానీ చాలా హ్యాపీగా ఉన్నాను. కానీ మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు ఈగర్నెస్ అంటే లైక్ వాళ్ళ హ్యాపీనెస్ కొద్దీ నన్ను ఇలా అడుగుతుంటే నిజంగానే నాకు ఏమంటారు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేస్తే వెంటనే వచ్చేస్తాయా అన్న టెన్షన్ ఆనందం అన్నీ వచ్చేసి వాళ్ళకి రిప్లై ఇవ్వలేక ఒకే వీడియోలో అందరికీ చెప్తున్నాను. సో యూట్యూబ్లోకి వచ్చే ముందు మాత్రం ఇవి గుర్తుపెట్టుకోండి, మనకి 1000 అయిపోయంగానే డబ్బులు వచ్చేవు. 1000 ప్లస్ 4000 వాచ్ అవర్స్ అవి రావాలంటే అబ్బా మామూలుగా ఉండదు. నా వాచ్ అవర్స్ అన్నీ పోయినాయి, నిజంగా చెప్తున్నాను. 1.5 ఇయర్ వరకు కష్టపడ్డాను, 2000 వాచ్ అవర్స్ వచ్చినాయి, మొత్తం పోయినాయి. ఎందుకంటే నేను వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయట్లేదు కాబట్టి మొత్తం అన్నీ పోయి ఇప్పుడు నిజంగా చాలా తక్కువ. ఈవెన్ 100 వాచ్ అవర్స్ కూడా 100 వాచ్ అవర్స్ ఉన్నాయి, 100 అవర్స్ ఉన్నాయి. అలా మనం వీడియోస్ చేయకపోతే తగ్గిపోతుంటాయి కాబట్టి ఇంకా ఎక్కడ వస్తాయండి మనకి ఏమంటే సిల్వర్ ప్లే బటన్ పక్కన పెట్టండి, అసలు రెవెన్యూ డబ్బులు ఎలా వస్తాయి అసలు నిజంగా నాకు అర్థం కావట్లేదు వాళ్ళు అడుగుతుంటే. అండ్ ఇంకోటి ఏంటి సిల్వర్ ప్లే బటన్ అంట అండి, మనకు అంత సీన్ ఉందంటారా చెప్పండి? అస్సలు కానే కాదు. ఆ రేంజ్లోకి వెళ్ళాలంటే మనం ఎంతో కష్టపడాలన్నమాట. ఇప్పుడు సిల్వర్ ప్లే బటన్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఆ బటన్ అన్నది రాదు. సో నేనైతే అంత 100% కష్టమైతే పడట్లేదు, ఏదో నేను ఆడుతూ పాడుతూ చేస్తున్నాను కాబట్టి, అంటే లైక్ సీరియస్గా తీసుకున్నాను, బట్ ఆడుతూ పాడుతూ అప్పుడప్పుడు అప్పుడప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తాను కాబట్టి నా ఛానల్కి అంత గ్రోత్ ఉండదు. సో దయచేసి నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మీ అందరికీ నిజంగా మీరు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ 1050 మెంబర్స్ నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు కాబట్టి నాకు మంచిగా ఛానల్ అన్నది గ్రో అయింది. కాకపోతే రియాలిటీ ఏంటి అంటే ఇదేమాట, 1000 రాగానే మనకి రెవెన్యూ స్టార్ట్ అవ్వదు. 4000 అవర్స్ కంప్లీట్ అవ్వగానే రెవెన్యూ స్టార్ట్ అవ్వదు. 4000 కంప్లీట్ అయిపోయి అవర్స్, గంటలు, 4000 గంటలు, ఓకేనా? ఒక గంట కంప్లీట్ చేయడానికి మన గగనం కదా, అలాంటిది 4000 గంటలు అవ్వాలి. అండ్ ఆల్సో $10 $100 మన అకౌంట్లో పడితే, అంటే యూట్యూబ్ అకౌంట్లో పడితే అప్పుడు మనకి 3 నెలల శాలరీ పడుతుంది. అది కూడా ఎంతో వేలు కూడా కాదండి, వందలు. ఆ వందలు కూడా ఎంత అంటే 500, 300, లేకపోతే 1000 రూపాయలు, అంతకు మించి ఎక్కువ రాదు. ఇదైతే నాకు బాగా అర్థమైంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, నన్ను దయచేసి మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, నిజంగా మీరు సపోర్టింగ్ నాకు చాలా బాగుంది, ఇలాగే సపోర్ట్ చేయండి. నా 1000 సబ్స్క్రైబర్స్ ప్లస్ ఉన్నారు కదా, వాళ్ళందరూ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. నిజంగా మీ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఇంకా కొంచెం కొంచెంగా వెళ్తున్నాను నా ఛానల్. బట్ if నిజంగా నాకు రెవెన్యూ వచ్చింది, సిల్వర్ ప్లే బటన్ వచ్చింది, ఇంకేంటి ఇంకా అవన్నీ వచ్చాయంటే అప్పుడు నేను నెక్స్ట్ ఖచ్చితంగా మీకు చెప్పకుండా ఇంకెవరికి చెప్తాను చెప్పండి. సో అదన్నమాట మ్యాటరు. మన ఛానల్ థౌజండ్స్ క్రాస్ అయింది కానీ డబ్బులు అయితే రావు, మనం డబ్బులు పెట్టుకోవడం తప్పించి. ఇది రియాలిటీ మాట. అదండి ఈరోజు వీడియో. చాలా షార్ట్గా క్విక్గా చెప్పేద్దాం అనుకున్నాను, మీకు మ్యాటర్ అర్థమైందని అనుకుంటున్నాను. సో అదన్నమాట మ్యాటరు. సో ఇంకెప్పుడైనా సరే నా ఛానల్కి ఏదైనా అచీవ్మెంట్ వచ్చిందంటే ఖచ్చితంగా మీకు చెప్పకుండా మాత్రం నేనైతే స్కిప్ చేయను. So that's it for today guys. Hope you like this video and bye. కొంచెం.